హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. ఈరోజు మనం చూస్తున్నాం ఫ్రెండ్స్ old construction. ఇది వచ్చేసి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఫ్రెండ్స్. మనకి మనకి లోపల వచ్చేసి ఇది కిచెన్ ఫ్రెండ్స్. మొత్తం ఇది మొత్తం తీసేసి మళ్ళా చేయాలి friends. Kitchen platform, kitchen wall tiles, ఈ ఫ్లోరింగ్ మొత్తం వాల్స్ మొత్తం పెయింటింగ్ మొత్తం చేంజ్ చేయాలి ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి చీటా ఉంది ఫ్రెండ్స్ కింద ఫ్లోరింగ్. ఇది మొత్తం ఇట్లా తీసేసి మళ్ళీ దాంట్లో టైల్స్ వేయాలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి బాత్రూంలో అవి పైప్ లైన్లు అవన్నీ చేంజ్ చేయాలి ఫ్రెండ్స్. మొత్తం మనకి మొత్తం హాల్లో మొత్తం బెడ్రూమ్లో అవి మొత్తం పైప్ లైన్స్ బాత్రూమ్స్ ఉంటాయి కదా, మొత్తం చేంజ్ చేయాలి ఫ్రెండ్స్. ఇది చేంజ్ చేసేసి మనకి కొత్తది వేయాలి ఫ్రెండ్స్. వచ్చేసి మనకి ఇది పెంట్ హౌస్ ఫ్రెండ్స్. పెంట్ హౌస్లో అవి మనకి రూమ్ అది డౌన్ ఉంది, హైట్ చేసాము. మనకి రూమ్లో అవి టైల్స్ మొత్తం చేయాలి. మొత్తం చుట్టూ పెయింటింగ్ మొత్తం వర్క్. బయటవి వచ్చేసి మనకి టైల్స్ వస్తాయి ఫ్రెండ్స్. అది వచ్చేసి లోపల ఫ్రెండ్స్. ఇది రూమ్ మొత్తం ఇది హైట్ చేసిన ఉండే. రూమ్ వచ్చేసి మనకి ఇది లోపల బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది మొత్తం పైప్ లైన్ మొత్తం చేంజ్ చేసి మళ్ళీ కొత్తగా టైల్స్ మొత్తం డిజైన్స్ చేయాలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మొత్తం కంప్లీట్ అయిపోయినాక చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎలా ఉందో. అప్పుడు పాతది ఎలా ఉందో ఇప్పుడు కొత్త మొత్తం రిమోడలింగ్ అయిపోయిన తర్వాత ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. వచ్చేసి మనకి ఇది బయట మనకి బయట మొత్తం కళాయి ఫ్రెండ్స్. ఇది మనకి వచ్చేసి లోపల చూసాం ఫ్రెండ్స్. చూ చూస్తున్నారు ఫ్రెండ్స్. మనకి ఇది వచ్చేసి పాత డోరే. మనకి లోపల వచ్చేసి మనకి వైట్ కలర్ టైల్స్, గోడలకు వచ్చేసి వైట్ కలర్ పెయింట్ ఫ్రెండ్స్. మొత్తం మనకి ఎందుకంటే వాళ్ళకి మొత్తం వైట్ కలర్ కావాలని చెప్పేసి మొత్తం వైట్ కలర్ మ్యాచింగ్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ప్యూర్ వైట్ కావాలని చెప్పేసి అన్నారు. వచ్చేసి కిచెన్ ఫ్రెండ్స్. మనకి కిచెన్ కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసి గ్రానైట్ అండ్ వాల్కి వచ్చేసి టైల్స్, కింద మొత్తం వాల్కి అంతా ప్యూర్ వైట్ ఫ్రెండ్స్. మొత్తం వచ్చేసి మనకి బెడ్రూమ్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా పాత ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. మొత్తం వైట్ కావాలని చెప్పేసి మొత్తం వైట్ మ్యాచింగ్ తీసుకున్నారు. మనకి రూమ్లో పెయింటింగ్ అండ్ వాల్ టైల్స్ మొత్తం వైట్ కలర్ ఫ్రెండ్స్. ఇది బాత్రూంలో వచ్చేసి వైట్ కలర్, మధ్యలో బ్లాక్ డిజైన్ ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా. కుండీలు అన్ని ఫిట్టింగ్ అయిపోయినాయి నల్లలు మనకి మొత్తం వచ్చేసి బెడ్రూమ్లో అవి అంతా అదే ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. చిల్డ్రన్ బెడ్రూమ్లో అవి సేమ్ మ్యాచింగ్ అంతా వైట్ వచ్చేసి బా ఇది వచ్చేసి బాత్రూంలో ఒకటి కొంచెం డిఫరెంట్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇది డిజైన్ వచ్చేసి మనకి వచ్చేసి మనకి పూజ రూమ్ ఫ్రెండ్స్. ఇది పూజ రూమ్ చూస్తున్నారు కదా, చిన్న పెద్దగా వచ్చింది కదా పూజ రూమ్. వచ్చేసి మొత్తం ప్యూర్ వైట్ ఫ్రెండ్స్. మొత్తం మ్యాచింగ్ వైట్ వైట్ కావాలని చెప్పేసి అన్నారు. వచ్చేసి పైన ఫ్రెండ్స్ పెంట్ హౌస్. పెంట్ హౌస్లో చూస్తున్నారు కదా, ఇవి టైల్స్ పార్కింగ్ టైల్స్ మనకి. ఇది సిక్స్టీన్ బై సిక్స్టీన్ జిగ్జాగ్ వేసాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో మొత్తం ప్యూర్ పైనవి మ్యాచింగ్ కావాలని చెప్పేసి వైట్ అండ్ బ్లాక్ తీసుకున్నారు.
మొత్తం రూమ్లో అవి మొత్తం మ్యాచింగ్ సేమ్ ఫ్రెండ్స్. వచ్చేసి మనకి ఇక్కడ పైన ఇది వాష్ ఏరియా ఫ్రెండ్స్. వచ్చేసి ఇది ఒకటి wash area and wash basin వచ్చింది మనకి. లోపలవి టైల్స్ ఫ్రెండ్స్. వచ్చేసి కింద మొత్తం సేమ్ మ్యాచింగ్ టైల్స్, పైన కింద సేమ్ మనకి మొత్తం ప్యూర్ వైట్. చూస్తున్నా ఫ్రెండ్స్, పాత ఎలా ఉందో ఇప్పుడు కొత్త రీమోడలింగ్ చేసిన తర్వాత చూస్తున్నా ఫ్రెండ్స్. మనకి ఇలాంటివి వీడియోలు ఇంకా ఎన్నో పెడతాను ఫ్రెండ్స్, చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Please support me.